హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
ఓం శ్రీ గణేశాయ నమః. గణేశ కార్యసిద్ధి మంత్రం. ప్రతి పనిలో ఆటంకం కలిగిన నిరుత్సాహంతో ఉన్నవారు, ఎంత ప్రయత్నించినా ఉద్యోగం దొరకని వారు, ధనము కీర్తి యశస్సు పెరగటానికి, విద్యార్థులు విద్యలో రాణించటానికి క్రింది మంత్రమును ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం నూట ఎనిమిది సార్లు జపిస్తే సాధనకు మనోభీష్టాలు అన్నీ నెరవేరుతాయి. ఇప్పుడు మంత్రం చెప్పుకుందాం. ఓం హ్రీం సకల కార్యసిద్ధికరాయ శ్రీవర్ధమానాయ నమః. మరోసారి మంత్రం. ఓం హ్రీం సకల కార్యసిద్ధికరాయ శ్రీవర్ధమానాయ నమః.
నవంబర్ నెలలో తులారాశి ఫలితం. ఈ మాసం అన్ని రంగంలో వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. రాజకీయ ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో మంచి మాట తీరుతో అధికారులను ఆకట్టుకుంటారు. వ్యాపార విస్తరణకు ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఆదాయం విషయంలో లోటుపాటు అధిగమిస్తారు. దీర్ఘకాలిక రుణాలు కొంత తీర్చగలుగుతారు. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయాలలో శుభవార్తలు అందుతాయి. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుమిత్రులతో వివాద విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు కలుగుతాయి. హనుమాన్ చాలీస పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. నవంబర్ నెలలో వృశ్చిక రాశి ఫలితం. ఈ మాసం అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. చేపట్టిన ప్రతి పనిలోనూ ఆశించిన పురోగతి లభిస్తుంది. నూతన వాహన కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు చాలా కాలంగా వేచి చూస్తున్న అవకాశాలు అందుతాయి. సంతాన వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. గృహమునకు బంధుమిత్రుల రాక ఆనందం కలిగిస్తుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. పాత మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మాసం చివరన శత్రుబాధలు పెరుగుతాయి. ఆర్థికంగా కొంత ఒత్తిడి పెరుగుతుంది. అధికారులతో వివాదాలు దూరంగా ఉండటం మంచిది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. విష్ణు పంజర స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు.
నవంబర్ నెలలో ధనుసు రాశి ఫలితం. ఈ రాశి వారికి ఈ మాసం అంత అనుకూలత లేదు. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. ఆర్థికంగా కొంత గందరగోళ వాతావరణం ఉంటుంది. దీర్ఘకాలిక ఒత్తిడి పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. ముఖ్యమైన వ్యవహారాలలో కొన్నిసార్లు పరీక్ష సమయం వలె ఉంటుంది. కుటుంబ వాతావరణం కొంత చికాకు కలిగిస్తుంది. సమయానికి నిద్రాహారాలు ఉండవు. దూర ప్రయాణాలలో ఆటంకాలు కలుగుతాయి. నిరుద్యోగులకు అందివచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోవడంలో విఫలమవుతారు. వృత్తి వ్యాపారాలలో కష్టం పెరుగుతుంది. ఉద్యోగమున బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించలేక అధికారుల ఆగ్రహమునకు గురి అవుతారు. ఉద్యోగ విషయమై అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. దైవసేవా కార్యక్రమాలలో పాల్గొనటం తారు. మాసం చివరన కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. మధురాష్టక పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు.